బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి చందుర్తి మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ జన్మదిన వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతపురి బాలు మాట్లాడుతూ నాగం కుమార్ ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ కార్యకర్త, యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేశారని గుర్తు చేశారు. కష్టపడ్డ ఫలితానికి జెడ్పీటీసీగా గెలుపొందాడని నాగం కుమార్ ఆయురారోగ్యాలతో ఉండాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్ద శ్రీకాంత్, పోతుగంటి రంజిత్, పసుల ప్రణయ్ కుమార్, పోంచెట్టి వెంకటేష్, సంకోజీ హరీష్, వాసం శ్రీనివాస్, రామిడి హరీష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆశీర్ణ గారి నాయకత్వం, ఆశీర్ణ గారి నాయకత్వం. అందరూ సెలబ్రేషన్ చేయొచ్చు. శంకరన్న గట్టు.
చందుర్తి మండల మాజీ జెడ్పీటీసీ శ్రీ నాగం కుమార్ గారి జన్మదినం సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో మరి కేక్ కట్ చేసి బాణసంచాలను పేల్చడం జరిగింది. మరి అన్నగారు ఇలాంటి జన్మదిన వేడుకల్ని మరెన్నో జరుపుకోవాలని, ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు తనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నారు.
చందుర్తి మండల మాజీ జెడ్పీ సభ్యులు మన అన్న నాగకుమార్ అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చందుర్తి మండలంలో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చడం జరిగింది. వారు అన్ని రకాలుగా అభివృద్ధి పొంది ఈ చందుర్తి మండల ప్రజలకు అన్ని వేళలా సేవలు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము.